ఏం సర్పంచ్ భయ్యా, మోరీలు నీళ్ళేంది? ఆనాడు అన్ని సాగు చేస్తానంటివి, అన్ని చేస్తానా మంచిగా చేస్తా అంటివి. ఇదేంటి ఇది బజార్ ఏంది, కథ ఏంది? నువ్వేం సర్పంచ్ అయినా గెలిచి ఇదంతా ఏం కథనయ్యా ఇదంతా? ఏం సర్పంచ్ అయ్యా నువ్వు? ఏం పని చేసినావయ్యా?
మాకు కాలేజ్ గలీజ్ అంతా ఇదంతా బజారు మంచిగుందా?
ఇదంతా
మాకు రేషన్ కార్డు లేదు, బియ్యం లేవు, ఏది లేదు, ఎవరికి లేదు, మాకే ఉన్నాయయ్యా. ఇట్లా అంటారు, మాకు ఏం సాయం చేయరు.
ఏం సంగతి ఇట్లేనా? నువ్వేం సంగతి ఆగాంటావు?
ఆగు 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 ఆగు.
చెప్పు ఏందో.
నువ్వు ఆయాలు ఏమన్నావు?
ఏమన్నా
వెయ్యి రూపాయలు ఇస్తే ఓటేస్తా అన్నావు. ఆడ ఐదు వందలు ఇచ్చిండు అన్నావు. నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తే నీకు వేస్తాను, నీకు వెయ్యి రూపాయలు ఇచ్చిన.
అందరు ఇచ్చారు,
అందరు ఇచ్చిరైతే నేను వెయ్యి రూపాయలు ఇచ్చిన నీకు
ఏది ఏం మంచిగా చేసినావు?
ఇచ్చినావు.
వెయ్యి రూపాయలకు ఓటు అమ్ముకున్నావు.
ఏం మంచిగా చేసినావు?
అమ్ముకున్నాక నేనేం? నువ్వు ఎలక్షన్స్ ఏమన్నావు ఒకసారి ఊహించుకో. అమ్మ మా ఓటు మనకే ఈసారి.
నీకు అయ్యా వాళ్ళు ఐదు వందలు ఇస్తామన్నారు, వాళ్ళకి వేస్తా ఒకటి.
నేను వెయ్యి రూపాయలు ఇస్తా.
వెయ్యి రూపాయలు ఇస్తే నీకే వేస్తా బిడ్డ,
ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తా, మళ్ళీ తర్వాత ఏమైనా అంటే నాకు తెలియదు.
ఇస్తా నీకే వేస్తా, నువ్వు వేస్తా.
నీకు వెయ్యి రూపాయలు ఇస్తే అయిపోతుంది. లెక్క చుట్టామా అయితే లెక్క చుట్టామా? దేని లెక్క దానికే.
అయితే గిట్లానే ఒకటి వేయించుకున్నావా? గిట్లానే ఒకటి వేయించుకున్నావా అయ్యా?
ఈ పనులు చేస్తానని
అట్లా కాదంతా కాదు.
నువ్వు ఏం సర్పంచ్వి?
ఏమిటికి ఉండేమిటికి లేకేమిటికి అంటారు?
ఏంటిది నీ పద్ధతి? ఏంది ఏంటిది
ఏం లాభం మాకు?
ఏం మర్యాద చెప్పు మరి, ఏం మర్యాద అయ్యా చెప్పు.
మాకు బియ్యం లేవు, దయ్యం లేవు, ఏమి లేవు. ఏమిటికి ఉండేమిటికి లేకేమిటికి మాకు ఏది?
ఇదంతా ఏంటిది బుట్ట? ఇప్పటి పో, మళ్ళా రావు పో ఇక.
ఏం సర్పంచ్ పింఛన్ వస్తలేదు, పింఛన్ రాపియావా? ఏడ వచ్చింది?
రాపిత్తా రాపిత్తా. అలాగెళ్ళి నాకు రెండు వందలు ఇయ్యి, నెల నెలకి రెండు వందలు ఇయ్యి, నీకు వెయ్యి రూపాయలు పింఛను రాపిత్తా.
నీకే రెండు వందలు ఇస్తే నేను మా ముసలోడు ఎటు వాలి?
నేను ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చిన, మీ ఇంట్లో రెండు ఓట్లు ఉన్నాయి, రెండు వేలు ఇచ్చిన.
బ్యాంక్ ఇచ్చినావు అంత వాటి. నా రెండు వందలు తీసుకొని బంగ్లా కడతావా, బిల్డింగ్ కడతావా?
ఏదో
కూరగాయలు కూరగాయలు.
ఆగు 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 ఆగు.
ఏంది
నువ్వు ఎవరిని అడిగి అమ్ముతున్నావా కూరగాయలు?
నా ఇష్టం అంతా.
ఏంది నీ ఇష్టం? ఈ ఊరు సర్పంచ్, నువ్వు సర్పంచ్ తన పర్మిషన్ తీసుకోవాలి. నువ్వు ఇట్లా డైరెక్ట్ అమ్ముకుంటావా ఊళ్ళలోకి వచ్చి?
పొట్ట కొరకు వస్తే పొట్టతో కొడతావా?
అందరూ ఇయ్యాలి ఇయ్యాలి. ఇస్తావా? ఇడికెళ్ళి బండి తీస్తావా?
ఈ అసంటోడు ఊరికి ఒక ఊరు బాగుపడ్డట్టే.
అవసరం బాబా బాబా
ఏందే రాములు చెప్పు.
కొలిపిస్తాను రెండు వేలు తీసుకుంటేగా.
కొలువుకు రెండు వేలు తీసుకున్నా, ఓట్లప్పుడు నీకో వెయ్యి మీ అయ్యకో వెయ్యి, ఇద్దరు కలిసి రెండు వేలు ఇచ్చిన. షెల్లుకు షెల్లు, ఇంకా కొలువు ఎక్కడే మర్చిపో కొలువు గురించి.
ఏం న్యాయమే? పోషణకు బోనం పడితే మా ఇష్టం మా ఇచ్చినట్టుంది.
ఏంద్రా వీడు వీడు నాకంటే తక్కువ చదివినోడు. వీడు దశ తిరిగి సర్పంచ్ అయ్యి ఊరి మీద పడి ఆ, కారు కొన్నాడు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిండు, సైకిల్ గతి లేనోడు ఇప్పుడు కారు మీద తిరగబట్టే.
కారు కొన్నాడు మంచిగా, సైకిల్ గతి లేనాడు, ఇప్పుడు కార్లో తిరుగుతుండు.
ఏంద్రా వీడు?
కార్ల పని మంచిగా ఉంది సర్పంచ్.
ఆ, ఏమో.
ఈ వీడియో కేవలం వినోదం కోసమే, ఎవరిని ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.
మీరు కూడా ఓటుని నోటుకు అమ్ముకోకండి, అమ్ముకుంటే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe.